హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? ఇవాళ బెండకాయ ఫ్రై చేసుకుందామండి. ముందైతే స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకుందాం. తొందరగా అయిపోతుందండి, ఇది ఒక 10 మినిట్స్లో అయిపోతుంది. లేడీస్ ఫింగర్ ఫ్రై బాగుంటుంది. నేను 3 పావు కిలోలు తీసుకున్నానండి, అంటే కేజీకి పావు కేజీ తక్కువ, 3 పావు కేజీలు అంటే. ఆయిల్ వేడైందండి, కొంచెం పోపు గింజలు వేసుకుందాము. కొంచెం కొంచెం మినపప్పు అండి తాలింపుకు, 2 ఎండుమిరపకాయలు, కొంచెం జీలకర్ర. ఇప్పుడు కొంచెం ఉల్లిపాయలు వేసుకుందామండి. ఉల్లిపాయలు మరీ ఎక్కువ మగ్గాల్సిన అవసరం లేదండి, కొద్దిగా, ఎందుకంటే మనం బెండకాయలు వేసేటప్పుడు అవిటితోనే మగ్గిపోతుంది ఇది, మరీ అంత మగ్గాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మళ్ళీ ఇప్పుడు ఎక్కువ మగ్గిపోతే అప్పటికి అది మొత్తం నల్లగా అయిపోతాయండి మనకి ఫ్రై అయ్యేటప్పటికి. అంటే కొంచెం కొంచెం ఇప్పుడు ఏంటంటే బెండకాయలు వేసేసుకుందామండి కొంచెం. ఇవి ఎన్ని కేజీకి ఒక పావు కేజీ తక్కువ. కొంచెం కలుపుకొని మనము మూత పెట్టుకుందామండి. బాల్కనీలో బాగా గాలి వచ్చేస్తుంది, స్టవ్ కొంచెం అటు ఇటు అవుతుంది. ఈజీగా అయిపోతుందండి ఇది మనకి. పప్పుచారు ఎంబడి బాగుంటుంది, రసం ఎంబడి బాగుంటుంది.
అంతా కలుపుకున్నాం కదండి ఆయిల్ కొంచెం ఇట్లాగే కొంచెం జిగురు వస్తుంది, కానీ అదే అంతా వెళ్ళిపోతుందండి మనకు. కొంచెం మగ్గిన తర్వాత అదే మొత్తము జిగురు అనేది వెళ్ళిపోతుంది. ఒక 2 నిమిషాలు మూత పెట్టుకుందామండి. ఒక 2 తీసామండి. మూత తీసి చూసుకుందామండి ఒకసారి. కొంచెం మగ్గినాయండి ఇవి మనకి. ఇప్పుడు వెల్లిపాయలు వేద్దామండి. వెల్లుల్లిపాయలు వేసుకుందాము. ఇందాక ఆయిల్లోనే వేయొచ్చు, కానీ ఇవి కొంచెం మాడిపోతాయి కదా, నేను పైనుంచి వేస్తానండి. ఇవి వెల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు ఇవన్నీ ఇప్పుడు వేసుకొని ఒకసారి కలిపి మనం పెట్టుకుందాం. ఇవన్నీ మగ్గిపోతాయి ఇప్పుడు మనకి. దీన్ని బెండకాయతోటే మగ్గుతాయండి. ఈ జిగురు అంతా వెళ్ళిపోతుందండి మనకి. ఇప్పుడు కనిపిస్తుంది కదా, ఇదంతా వెళ్ళిపోతుంది, మంచి పొడి పొడి వస్తుంది ఫ్రై. మన బెండకాయలు కొంచెం మగ్గినాయండి. ఇప్పుడు పసుపు వేసేసుకుందాం కొంచెం. ఉప్పు అండి, దానికి సరిపడా ఉప్పు, కాయలకి సరిపడా వేస్తున్నాను. కొంచెం కారం అండి, ఇంకెందుకంటే గ్రీన్ చిల్లీ వేసాం కదా, కొద్దిగా కారం. అంతేనండి, అయిపోతుంది మనది. చూసారండి, మొత్తం అయిపోయింది. జిగురు అంతా వెళ్ళిపోయింది చూసారండి. మనకి వెల్లిపాయలు మంచిగా కనిపిస్తున్నాయి, పొడి పొడిగా అయింది. అయిన బెండకాయ ఫ్రై కొంచెం కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాం. బాగుంటుందండి, దీనికి అసలు సమయం ఏం పట్టదు మనకి. నేను వేసింది ఖాళీ ఏంటి, ఉల్లిపాయలు వెల్లుల్లిపాయ ఒకటి యాడ్ చేసిన అండి, అంతే. నేను ఇలా చేస్తాను. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Sonys recipes @63 అని టైప్ చేయండి. స్టవ్ అయితే ఆఫ్ చేసేద్దామండి. ఇప్పుడు అయిపోయినట్టే మన ఫ్రై. చూసారండి, దీంతోనే మనం పుంపేసుకొని తినేయొచ్చండి అన్నంలో. పప్పు అంచుకు బాగుంటుంది, రసం వెంబడి, దేంతోనైనా. లేదు మనకు అట్లా కాదనుకుంటే మనం ఇలానే వేసేసుకొని తినేసేయచ్చు, రైస్లో ఇట్లానే తినేసేయచ్చు. Thank you for watching.